Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకైతే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించినటువంటి సో మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో మన వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు అప్పుడే అయితే వీడియో అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేసి అయితే సో మనకి సో ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకి నైన్త్ జూన్ నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతాయి. సో మనకి క్లోజింగ్ డేట్కి సంబంధించినటువంటి సో ఎయిట్ సెవెన్ సో మనకి ఎనిమిదో తారీఖు జూలై వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి సో ఖచ్చితంగా అయితే మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. సంబంధించినటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు friends. So female candidate male క్యాండిడేట్కి కూడా ఇద్దరు అయితే అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు border security force is conducting direct recruitment for the post అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి assistant sub inspector and stenographer and combat combatant and stenographer head constable, so ministerial combined ministerial in central armed police ఫోర్స్కి సంబంధించినటువంటి సిఏపిఎఫ్కి సంబంధించినటువంటి మనకి warrant officer, personal assistant, havildar క్లర్క్కి సంబంధించినటువంటి అస్సాం రైఫిల్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే మనకి notification అనేసి విడుదల చేయడం అయితే జరిగింది. సో మనకి మేల్ క్యాండిడేట్ ఫీమేల్ క్యాండిడేట్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే దరఖాస్తు అనేసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి వేకెన్సీ సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో ఫోర్స్కి సంబంధించినటువంటి సో జెండర్, సో అదేవిధంగా మనకి కేటగిరీ వారిగా అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించినటువంటి సో యూఆర్కి సంబంధించినటువంటి ఎయిట్, ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి టూ, ఓబీసీకి సంబంధించినటువంటి సిక్స్, ఎస్సీకి సంబంధించినటువంటి త్రీ, ఎస్టీకి సంబంధించినటువంటి టూ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి ట్వంటీ వన్ వేకెన్సీ అయితే సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి male and male candidate female candidate కూడా ఇద్దరికి కలిపి సో మనకైతే ట్వంటీ వన్ వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి సో ఇక్కడ B S F, I T B P, C I S F, C I S F, so ఎస్ఎస్బికి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి సో ఐటీబీపీకి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఈ విధంగా అయితే యాభై ఆరు వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో సిఎస్ సిఐఎస్ఎఫ్కి సంబంధించినటువంటి మనకి వన్ ఫార్టీ సిక్స్ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మనకి ఎస్ఎస్బికి గాను సో మనకి త్రీ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి మనకి టూ ఎయిటీ టూ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో బీఎస్ఎఫ్కి సంబంధించినటువంటి త్రీ not two అయితే ఉన్నాయి. సో ఐటీబీపీకి సంబంధించినటువంటి వన్ సిక్స్టీ త్రీ అయితే ఉన్నాయి.
సిఎస్ఎఫ్కి సంబంధించినటువంటి so four ninety six vacancy అయితే ఉన్నాయి. సో మనకి ఎస్ఎస్బి గాను సో ఫైవ్ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఏఆర్కి గాను సో మనకి థర్టీ ఫైవ్ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మనకి భారీ మొత్తంలో వేకెన్సీ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి కేవలం సో పదో తరగతి పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి R E C T T dot B S F dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి లాస్ట్ డేట్ గాను మనకి సో ఎయిట్ జూలై వరకు అయితే మనకి అప్లికే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి స్టార్టింగ్ డేట్ చూసుకుంటే మనకి సో నైన్త్ జూన్ నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. సో అందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching.